ఫోన్ పైకను. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు nellore పురపాలక సంఘ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల దినోత్సవం సందర్భంగా ఇప్పటివరకు యాభై మూడు మంది అర్జీలు సమర్పించున్నారు. ఇందులో వివిధ విభాగాలకు సంబంధించి town planning, engineering, public health సంబంధించి, అదేవిధంగా రెవెన్యూ సెక్షన్, వీటన్నింటినీ కూడా సంబంధిత సెక్షన్ హెడ్స్కి ఇచ్చి వాటన్నింటినీ త్వరితగతిన పూర్తి చేయమని చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఎన్క్రోచ్మెంట్స్, భగత్ సింగ్ కాలనీలో జరుగుతున్నటువంటి ఎన్క్రోచ్మెంట్స్, అదేవిధంగా రోడ్డు మార్జిన్స్ లో వస్తున్నటువంటి ఎన్క్రోచ్మెంట్స్ మీద కూడా ఫిర్యాదు రావడం జరిగింది. గతంలో రామలింగపురం అండర్ బ్రిడ్జి ప్రారంభోత్సవం సందర్భంగా గౌరవ శాసనసభ్యులు రూరల్ ఎమ్మెల్యే శ్రీ శ్రీధర్ రెడ్డి గారు, నేను ఇద్దరం చెప్పడం జరిగింది. ఈరోజు నగరంలో వందల కోట్ల రూపాయలు వర్క్ జరుగుతూ రోడ్ల ఎక్స్పాన్షన్ కానివ్వండి, డివైడర్లు కానివ్వండి, అదేవిధంగా ఫుట్పాత్ నిర్మాణం కానివ్వండి, ట్రీ ప్లాంటేషన్ కానివ్వండి, సెంట్రల్ మీడియన్స్ కానివ్వండి, వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. వందల కోట్ల రూపాయలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో నగరం ఒకవైపున అభివృద్ధి చెందుతూ ఉంటే మరోవైపు కొంతమంది కేవలం వాళ్ళ స్వార్థం కోసం రోడ్ సైడ్స్ ఎంక్రోమెంట్ ఎంక్రోచ్మెంట్ చేయడము, అదేవిధంగా షాప్స్ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి స్పేస్ ని దాటి మున్సిపల్ డ్రైన్స్ ని, రోడ్స్ ని కూడా ఆక్రమించడం చేస్తూ ఉన్నారు. వీటన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో తొలగిస్తున్నాము. అయినా మరలా పునరావృతం చేస్తూ ఉన్నారు. ఇట్లా చేసిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి, దయచేసి ఎవరు కూడా road margins కానీ, ఫుట్పాత్స్ కానీ, డ్రైన్స్ కానీ ఎంక్రోచ్మెంట్ చేయడానికి వీల్లేదని, అదేవిధంగా ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలు చేయరాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ కూడా మాగుంట లేఅవుట్లో సైన్స్ పార్క్ లో ఆపోజిట్ సైడ్ ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేయడానికి ఒక కంటైనర్ పెట్టారో వెంటనే టౌన్ ప్లానింగ్ సిబ్బంది చెప్పి అది తొలగించడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య మైపాడు రోడ్లో ఉన్నటువంటి ఆక్రమణలు తీశాము. అదేవిధంగా ఎన్టీఆర్ పార్క్ ముందు ఉన్నటువంటి ఆక్రమణలు కూడా తొలగించడం జరిగింది. కాబట్టి ప్రజలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏవైతే ఆస్తులు క్రియేట్ చేస్తున్నారో వాటన్నింటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. ఇప్పుడు మినీ బైపాస్ రోడ్డు కూడా దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో దాన్ని ఎక్స్పాన్షన్ చేయడం జరిగింది. దాని మీద కూడా మళ్ళీ వ్యాపారాలు చేసుకుంటూ వాటిని అన్హైజీన్ గా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి, ముఖ్యంగా వ్యాపారస్తులు ఎక్కడంటే అక్కడ మీ వ్యాపారాలు చేసుకోకుండా మీకంటే జోన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ జోన్స్ కూడా త్వరలోనే అందరికీ పబ్లిష్ చేస్తాము. ఆ జోన్స్ లో మాత్రం మీరు వ్యాపారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.